ఈ పొజిషన్ vajrasan. ఇది మన శరీరాన్ని వజ్రంలాగా మారుస్తుంది. అంటే శరీరం వజ్రంలాగా మారడం అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా శక్తివంతంగా తయారవుతాయి. మన శరీరంలోని ఆర్గాన్స్ ఎప్పుడూ బలంగా శక్తివంతంగా పనిచేస్తాయి. ఆ ఆర్గాన్కి అందేటటువంటి బ్లడ్ సర్క్యులేషన్ పైన ఆధారపడి ఉంటుంది. ఇలా మనం వజ్రాసనంలో కాళ్ళు ముడిచి ఇలా కూర్చోవడం ద్వారా మన బాడీలో నిరంతరం మన బాడీ పైన గ్రావిటేషనల్ ఫోర్స్, భూమి ఆకర్షణ శక్తి నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. అంటే దాని యొక్క సిద్ధాంతం ప్రకారం ప్రతి దాన్ని కూడా భూమి తన వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. దాని ఆధారంగా మన దేహంలో ఉన్నటువంటి రక్త ప్రసరణ కూడా ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ మన దేహంలో కాళ్ళ వైపు, లెగ్స్ వైపు ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. మన బాడీలో అన్ని ఆర్గాన్స్ కంటే కూడా ఎక్కువ బ్లడ్ లెగ్స్ వైపు వెళ్తుంది. కారణం లెగ్స్ నేల వైపు ఉంటాయి కాబట్టి కాళ్ళు భూమి ఆకర్షణ శక్తి ఆధారంగా ఎక్కువ బ్లడ్ లెగ్స్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మనం వజ్రాసనంలో కూర్చోవడం ద్వారా మోకాళ్ళ వరకు ఇలా ముడిచి కూర్చోవడం ద్వారా ఈ కాళ్ళ వైపు కిందికి వెళ్ళేటటువంటి ఎక్సెస్గా వెళ్ళేటటువంటి బ్లడ్ రక్తాన్ని మనం ఇక్కడ ఆపివేయడం జరుగుతుంది ఇలా కూర్చోవడం ద్వారా. అలా ఆపేస్తే కాళ్ళకు వెళ్ళాల్సినటువంటి బ్లడ్ అంతా కూడా మన స్టమక్ వైపు డైవర్ట్ అవుతుంది. డైవర్ట్ అయినటువంటి బ్లడ్ స్టమక్ లోపల ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఆర్గాన్స్, జీర్ణాశయం, pancreas, uterus, prostate, large intestine, small intestine, kidneys, liver, heart, ఈ ఆర్గాన్స్ అన్నిటి కూడా అలా కాళ్ళకు వెళ్ళేటటువంటి సేవ్ చేసేటటువంటి ఆ బ్లడ్ అంతా ఈ ఆర్గాన్స్కి డైవర్ట్ అవుతుంది. దాంతో ఆ ఆర్గాన్స్ అన్నీ కూడా శక్తివంతంగా తయారవుతాయి. ఏ ఆర్గాన్ అయినా శక్తివంతంగా పనిచేయాలంటే దానికి అందేటటువంటి బ్లడ్ సర్క్యులేషన్ పైన ఆధారపడి ఉంటుంది.